Hi hello welcome to my channel Anchor Rachana. I P L రెండు వేల ఇరవై నాలుగులో సంచలనాలు సృష్టిస్తున్నాడు లక్నో సూపర్ జైంట్ యువ బౌలర్ మయాంక్ యాదవ్. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్ ద్వారా ఐపీఎల్లోకి అడుగుపెట్టిన మయాంక్ తొలి మ్యాచ్లోనే తన బౌలింగ్ వేగంతో క్రికెట్ ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. గంటకు నూట యాభై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ వేగంతో బంతిని విసిరిన మయాంక్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఫాస్టెస్ట్ బౌలర్గా నిలిచాడు. పంజాబ్తో మ్యాచ్లో నాలుగు ఓవర్లలో ఇరవై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీసిన ఈ యువ బౌలర్ ఆడిన తొలి మ్యాచ్లోనే ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఇక మంగళవారం రాత్రి బెంగళూరు వేదికగా ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో మయాంక్ మరింతగా చెలరేగాడు. వేగంలో తన రికార్డును తానే బ్రేక్ చేస్తూ గంటలకు నూట యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ వేగంతో బంతిని విసిరాడు. మ్యాక్స్వెల్, రజత్ పాటిదార్లను పెవిలియన్కు చేర్చిన మయాంక్ కామెరాన్ గ్రీన్ను బౌల్డ్ చేసిన తీరు ఔరా అనిపించింది. ఈ మ్యాచ్లో కేవలం పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చిన లక్నో పేసర్ మూడు వికెట్లు పడగొట్టి వరుసగా రెండో మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు ఎనిమిది ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిన మయాంక్ యాదవ్ లీగ్ చరిత్రలోనే నూట యాభై కిలోమీటర్ వేగంతో అత్యధిక బంతులేసిన బౌలర్గా చరిత్ర సృష్టించడం విశేషం. దీన్ని బట్టి అతడు ఎంత అలవోకగా నూట యాభై కిలోమీటర్ వేగంతో బౌలింగ్ చేయగలిగాడో అర్థం చేసుకోవచ్చు. ఫాస్ట్ బౌలర్గా రాణించాలంటే వేగం మాత్రమే సరిపోదు, వేగానికి ఖచ్చితత్వం తోడు కావాలి. లైన్ అండ్ లెంగ్త్కు కట్టుబడి బంతులేయాలి, అప్పుడే ఫలితం ఉంటుంది. లేకపోతే బౌలర్ ఎంత వేగంగా బంతిని విసిరితే బ్యాటర్ అంతే వేగాన్ని దాన్ని స్టాండ్స్లోకి పంపిస్తాడు. ఈ విషయం బాగా తెలుసుగనగే మయాంక్ అత్యంత వేగంతో బంతులేస్తూనే ఖచ్చితత్వంతో బ్యాటర్లకు ముంచె మంటలు పట్టిస్తున్నాడు. ఆర్సీబీతో మ్యాచ్లో గ్రీన్ను మయాంక్ బౌల్డ్ చేసిన బంతి అద్భుతమని చెప్పొచ్చు. మయాంక్ యాదవ్ వ్యక్తిగత జీవితం విషయానికొస్తే అతడు ఢిల్లీలో పుట్టి పెరిగాడు. చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునే మయాంక్ తండ్రి ప్రభుకి క్రికెట్ పట్ల ఆసక్తి ఎక్కువగా, ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్లంటే ఎంతో ఇష్టం. మయాంక్ చిన్న పిల్లలాడిగా మయాంక్ చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు Dale Steyn, Morne Morkel, Mitchell Johnson లాంటి ఫాస్ట్ బౌలర్లను చూపించేవాడట. దీంతో మయాంక్కు కూడా ఫాస్ట్ బౌలింగ్ అంటే ఇష్టం ఏర్పడింది. బుల్లెట్లా దూసుకొచ్చే బంతులు బ్యాటర్ హెల్మెట్ శరీరానికి తాకుతుంటే మయాంక్కు మజా వచ్చేదంట. బక్కగా బలహీనంగా ఉన్న మయాంక్ను అతడి తండ్రి పదిహేనవ ఏట సోనెట్ క్లబ్లో చేర్పించాడు. కొడుకును సోనెట్ క్లబ్లో చేర్పించడానికి ఆడిషన్స్ కోసం ఆయన ఏడాది పాటు కష్టపడాల్సి వచ్చింది. నెట్స్లో బౌలింగ్ చేసి కోచ్ తారక్ సిహాను మెప్పించడంతో మయాంక్కు సోనెట్ క్లబ్లో చేరే అవకాశం దక్కింది. ఆ క్లబ్లో చేరే నాటికి మయాంక్కు మంచి షూ కూడా ఉండేవి కావట. దీంతో క్లబ్ తరపునే అతడికి షూ అందించారట. సొనెట్ క్లబ్లో చేరిన మయాంక్ మెల్లగా తనను తాను మెరుగుపరుచుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో విజయ్ హజరే ట్రోఫీలో భాగంగా మొహాలీలోని is Bindra స్టేడియంలో ఉత్తరప్రదేశ్, ఢిల్లీ జట్లు పక్క పక్కనే ప్రాక్టీస్ చేస్తుండగా మయాంక్ నాటి యూపీ కోచ్ విజయ్ దహియా కంటపడ్డాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులోనే మయాంక్ యాదవ్ అరగేట్రం చేయాల్సింది. కానీ రెండు మ్యాచ్ల్లో చివరి క్షణంలో అతడికి నిరాశ ఎదురైంది. తీరా ఆడటం ఖాయం అనుకున్న సమయంలో ప్రాక్టీస్ మ్యాచ్లో తడిగా ఉన్న పీచ్ మీద బౌలింగ్ చేస్తుండగా పాత షూ గ్రిప్ సరిగ్గా లేక జారిపడి గాయపడ్డాడు. దీంతో రెండు వేల ఇరవై మూడు సీజన్లో అతడు ఆడలేకపోయాడు. ఈసారి పాత తప్పులు చేయొద్దని భావించిన మయాంక్ తనకు సరిపడే మంచి గ్రిప్ ఉండే షూను ఆస్ట్రేలియా నుంచి ప్రత్యేకంగా తెప్పించుకున్నాడు. ఇప్పుడు వాటితోనే బౌలింగ్కు దిగి బుల్లెట్ లాంటి బంతులతో ప్రత్యర్థి బ్యాటర్లకు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు. మిగతా మ్యాచ్లోనూ ఇదే తరహా ప్రదర్శన చేస్తే ఈ లక్నో ఎక్స్ప్రెస్ త్వరలోనే భారత జట్టులో అడుగుపెట్టడం ఖాయం అన్నట్టు మయాంక్ వేగంగా బంతులేయడం కోసం తీసుకునే ఆహారం, నిద్ర, ట్రైనింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.